అందరికీ నమస్కారం అండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి షేర్ చేయండి. ప్రపంచంలో ఏ దేశం ఒంటరిగా ఉందో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. తుర్క్మెనిస్తాన్ మధ్య ఆసియాలో అత్యంత రహస్యమైన మరియు అందమైన దేశం. అక్కడికి పర్యాటకులు ఎవరూ రారు. కఠినమైన వీసా నిబంధనలు మరియు విచిత్రమైన నిబంధనల కారణంగా దేశం ప్రపంచంలోని ఇతర దేశాల నుండి ఒంటరిగా ఉంది. చాలా అందమైన మరియు రహస్యాలు తుర్క్మెనిస్తాన్లో లెక్కలేనన్ని ప్రదేశాలు ఉన్నాయి. కానీ ఇక్కడికి పర్యాటకులు ఎవరూ రారు. తుర్క్మెనిస్తాన్ పాలరాయి మరియు బంగారంతో చేసిన అద్భుతమైన భవనాలు కలిగి ఉంది. ఈ దేశం ప్రపంచంలోని ఇతర దేశాల నుండి పూర్తిగా ఒంటరిగా ఉంది. మీరు తుర్క్మెనిస్తాన్ పేరు చాలా అరుదుగా విని ఉండవచ్చు. ప్రపంచంలోనే ఏం జరుగుతుందో ప్రజలకు, ప్రపంచానికి తెలియని దేశం. 1925 నుండి 1991 వరకు సోవియట్ యూనియన్లో ఈ దేశం భాగంగా ఉంది. 1991లో సోవియట్ యూనియన్ పతనమైనప్పుడు తుర్క్మెనిస్తాన్ స్వతంత్ర దేశంగా అవతరించింది. ఆ రోజు నుంచి ఇక్కడ నియంతృత్వం కొనసాగుతుంది. ఇక్కడ నివసిస్తున్న వారిలో 60% మంది టర్కీలో ఉన్నారు. తుర్క్మెనిస్తాన్ రాజధాని అష్గాబాత్ను సిటీ ఆఫ్ లవ్ అని పిలుస్తారు. ఈ అందమైన నగరం అద్భుతమైన వాస్తు శిల్పం మరియు అద్భుతమైన భవనాలను ప్రసిద్ధికి చెందింది. ఇక్కడ సందర్శించడంపై నిషేధం అయితే లేదు. కానీ కఠినమైన వీసా ప్రక్రియ మరియు నిబంధనల కారణంగా ఎక్కువ మంది పర్యాటకులు ఇక్కడికి వెళ్ళరు. ఇది ప్రపంచంలోని ఇతర దేశాల నుండి పూర్తిగా వేరు చేయబడింది. అందుకే ఈరోజు కూడా చాలా తక్కువ మంది మాత్రమే దీనిని సందర్శిస్తారు. ఈ దేశం గురించి ఒక అతను ఇన్స్టాగ్రామ్లో ఆ కంట్రీ గురించి ఒక వీడియో పంచుకున్నాడు. కరోనా మహమ్మారి సమయంలో మీరు ప్రయాణించడానికి కోవిడ్ పరీక్ష నివేదికను చూపించాలి. తుర్క్మెనిస్తాన్లో ఈ విషయం ఇప్పటికీ అమల్లోనే ఉంది. ఈ దేశంలో పాలరాతితో బంగారంతో చేసిన అద్భుతమైన కట్టడాలు ఎన్నో ఉన్నాయి. కానీ చూసేవాళ్ళు ఎవరూ లేరు. ఇక్కడ ప్యాలెస్ వంటి హోటల్లో బస చేసేందుకు 5,000 నుంచి 6,000 వరకు ఖర్చు అవుతుంది. ఇక్కడి ప్రజలు స్వేచ్ఛను కూడా హరిస్తున్నారు. ఇక్కడ దేశంలో 40 ఏళ్ల లోపు వారు తమాషాగా గడ్డాలు పెంచుకోకూడదు.
ఇక్కడ అయితే వాక్ స్వతంత్రం అయితే లేదు. అంటే మీరు ఏమనుకుంటున్నారో చెప్పలేని పరిస్థితి ఈ దేశంలో ఉంది. అలాగే ప్రయాణ స్వేచ్ఛ కూడా ఉండదు. ఇక్కడ ప్రజలు డట్టి కార్లను నడపడం కూడా నిషేధించబడింది. ఇక్కడి ప్రజలకు ఉచితంగా నీరు, విద్యుత్, గ్యాస్ అందుబాటులో ఉండటం విశేషం. తుర్క్మెనిస్తాన్ ఒక రహస్యమైన దేశం. ఇక్కడ జీవితం యొక్క సరళత మరియు కఠినమైన నియమాల యొక్క ప్రత్యేకమైన కలయిక ఉంది. మరియు ఇక్కడ పర్యాటకుల సంఖ్య చాలా తక్కువగా అయితే ఉంటుంది.